3 వసతి గృహములు. వేప చెట్టును దాని చుట్టూనున్న స్థలమును వారి వినాయక సాటే అనువాడు కొని సాటేవాడయను ఒక పెద్ద వసతి గృహమును గట్టించెను. అప్పట్లో షిరిడీకి పోయిన భక్తమండలికి ఇది ఒక్కటియే నివాస స్థలము. వేప చెట్టు చుట్టూ ఎత్తుగా అరుగు కట్టిరి, మెట్లు నిర్మించిరి. మెట్లు దిగువన ఒక గూడు కట్టిది వలదు కలదు. భక్తులు మండపముపై ఉత్తరాభిముఖముగా కూర్చెనెదరు. ఎవరచ్చట గురు శుక్రవములు ధూపము వేయుదురో వారు బాబా కృప వల్ల సంతోషముతో ఉండెదరు. ఈ వాడ చాలా పురాతనమైనది కావున మరమ్మతునకు సిద్ధముగా ఉండెను. తగిన మార్పులు మరమ్మతులు సంస్థానం వారు చేసిరి. కొన్ని సంవత్సరముల పిమ్మట దీక్షిత్ వాడయను పేర ఇంకొక వసతి గృహము కట్టబడింది. న్యాయవాది అయిన కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లండుకు పోయెను. అచ్చట రైలు ప్రమాదమున కాలు కుంటుపడెను. అది ఎంత ప్రయత్నించినను బాగు కాలేదు. తన స్నేహితుడగు నానాసాహెబ్ చందోర్కర్ షిరిడీ సాయిబాబాను దర్శించుమని సలహా ఇచ్చెను. 1909వ సంవత్సరంలో కాకా షిరిడీకి పోయింది. బాబా దర్శన మాత్రమున అమితానందము భరితుడై షిరిడీలో నివసించుటకు నిశ్చయించుకొనెను. కాలు కుంటితనము కన్నా తన మనసులోని కుంటితనమును తీసివేయమని బాబాను ప్రార్థించెను. తన కొరకును ఇతర భక్తులను పనికి వచ్చినట్లు ఒక వాడాను నిర్మించెను. 10-12-1910వ తారీఖున ఈ వాడా కట్టుటకు పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగెను. 1. దాదాసాహెబ్ ఖాపర్దేకు తన ఇంటికి పోవుటకు బాబా సమ్మతి దొరికెను. 2. చావడిలో షేజ్ రాత్రి హారతి ప్రారంభమయ్యెను. దీక్షిత్ వాడ పూర్తి కాగానే 1911వ సంవత్సరంలో శ్రీరామనవమి సమయమందు శాస్త్రోక్తముగా గృహప్రవేశము జరిపిరి. తర్వాత కోటీశ్వరుడును నాగపూర్ నివాసియగు బూటి మరి ఒక పెద్ద రాతి మేడను నిర్మించెను. అతడు చాలా ద్రవ్యము దీని కొరకు వెచ్చించెను. వెచ్చించిన ద్రవ్యమంతయు నిజమునకు సార్థకమయ్యెను. ఏలయన బాబాగారి భౌతిక శరీరమందులో సమాధి చేయబడినది. దీనినే సమాధి మందిరమందురు. ఈ స్థలములో మొట్టమొదట పూల తోట ఉండెను. ఆ తోటలో బాబాయే తోటమాలిగా మొక్కలను నీళ్లు పోయుట మొదలగుని చేసేడివారు. ఇట్లు 3 వాడాలు వసతి గృహములు కట్టబడెను. అంతకు ముందు ఇచ్చట ఒక వసతి గృహము కూడా లేకుండెను. అన్నిటికంటే సాటేవాడ మొదటి రోజుల్లో అందరికీ చాలా ఉపయోగరించబడినది. 4వ అధ్యాయం సంపూర్ణము. 5వ అధ్యాయము. పెండ్లి వారితో కలిసి బాబా తిరిగి షిరిడీ వచ్చుట. ఫకీరుకు సాయి నామమెట్లు వచ్చెను. ఇతర యోగులతో సహవాసము. చాలా దుస్తులు వారి నిత్య కృత్యములు.
వేప చెట్టు క్రిందనున్న పాదుకల వృత్తాంతము. ఈ కథ యొక్క పూర్తి వివరములు. మొహియుద్దీన్ తంబోలితో కుస్తీ, జీవితంలో మార్పు, నీళ్లను నూనెగా మార్చుట, జోహార్ అలీ అను కపట గురువు, పెండ్లి వారితో కలిసి బాబా తిరిగి షిరిడికి వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో దూఫ్ అను గ్రామములు కలదు. అచట ధనికుడగు మహమ్మదీయుడొకడుండెను. అతని పేరు చాంద్ పాటిల్. ఔరంగాబాద్ పోవుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. 2 మాసములు వెదికినను దాని అంతు దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజముపై జీను వేసుకుని ఔరంగాబాదు నుండి దూఫ్ గ్రామమునకు పోవుచుండెను. సుమారు ఒక 9 మైళ్ళు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చెను. దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చొని ఉండెను. అతడు తలపై టోపీ, పొడుగైన చొక్కా ధరించి ఉండెను. చంకలో సటాక పట్టుకొని చిలుము త్రాగుటకు ప్రయత్నించుచుండెను. దారి వెంట పోవు చాంద్ పాటిల్ను చూసి అతన్ని పిలిచి చిలుము త్రాగి కొండ తడువు విశ్రాంతి గొనమనెను. జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకొనిన గుర్రముదనియు చాంద్ పాటిల్ బదులు చెప్పెను. ఆ దగ్గరలో ఉన్న కాలువ ప్రక్కన వెదగమని ఫకీర్ చెప్పెను. అతడచ్చటికి పోయి గడ్డి మేయిచున్న గుర్రమును చూచి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఫకీరు సాధారణ మనుషుడు కాడనియు గొప్ప ఔలియా సిద్ధపురుషుడు అయి ఉండవచ్చు అనియు అనుకొనెను. గుర్రమును తీసుకొని ఫకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా నుండెను. కాని చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తొడుగుటకు నీరు కావలసి ఉండెను. ఫకీరు సటాకతో భూమిలోనికి గుచ్చుగా నిప్పు వచ్చెను. మరలా అక్కడే సటాకతో నేలపై మోదుగా నీరు వచ్చెను. ఫకీరు చాపి గుడ్డ ముక్క నా నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అటుల సిద్ధమైన చిలుమును ఆ ఫకీరు తాను పీల్చి తరువాత చాందు పాటిల్ కందించెను. ఇదంతయు చూచి చాందు పాటిలు ఆశ్చర్యచకితుడయ్యెను. ఫకీరు తన గృహమునకు అతిథిగా రమ్మని చాందు పాటిల్ వేడెను. ఆ మరుసటి దినమే ఫకీరు పాటిల్ ఇంటికి పోయి అచట కొంతకాలం ఉండెను. ఆ పాటిల్ గ్రామమునకు మునసబు. అతని భార్య తమ్ముడి కొడుకు పెళ్లి సమీపించెను. పెళ్లి కూతురిది షిరిడి గ్రామం. అందుచే కావలసిన సన్నాహములన్నీ చేసుకుని పాటీలు షిరిడి ప్రయాణమయ్యెను. పెండ్లి వారితో కలిసి ఫకీరు కూడా బయలుదేరెను. ఎట్టి చిక్కులు లేక వివాహము జరిగిపోయెను. పెండ్లివారు దుఫ్ గ్రామము తిరిగి వెళ్ళిరి. కాని ఫకీరు మాత్రం షిరిడిలో ఆగి అచ్చటిని స్థిరముగా నిలిచెను. ఫకీరుకు సాయి నామమెట్లు వచ్చెను. పెండ్లివారు షిరిడి చేరగానే ఖండోబా మందిరమునకు సమీపముగానున్న భక్త మహాల్సాపతి గారి పొలములో నున్న మర్రి చెట్టు క్రింద బస చేసిరి. ఖండోబా మందిరమునకు తగిలియున్న ఖాళీ జాగలో బండ్లు విడిచిరి. బండ్లలో ఉన్న వారొకరి తర్వాత ఒకరు దిగిరి. ఫకీరు కూడా దిగెను.
బండి దిగుచున్న యువ ఫకీర్ను చూచి భక్త మహాసపాతి రండి సాయి అని స్వాగతించెను. తక్కిన వారు కూడా ఆయనను సాయి అని పిలువనారంభించిరి. అది మొదలు వారు సాయిబాబాగా ప్రఖ్యాతులైతిరి. ఇతర యోగులతో సహవాసము. సాయిబాబా షిరిడిలోని ఒక మసీదులో నివాసం ఏర్పరచుకొనిరి. బాబా షిరిడీ రాకపూర్వమే దేవీదాసు అని యోగి షిరిడిలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండెను. బాబా అతనితో సాంగత్యమునకిష్టపడెను.